పెద్దకొత్తపల్లి మండలం పెద్ద కార్పాముల గ్రామంలో ఈరోజు ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించుకున్నారు. ఈ వేడుకలు స్థానిక పాస్టర్ బర్నాబాస్ ఆధ్వర్యంలో జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Reverend Raju, pastor Abraham, pastor Nathaniel, pastor బాలయ్యలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన రేవారెడ్ రాజు మాట్లాడుతూ పెద్ద కార్పంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఇంత ఘనంగా నిర్వహించుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోని ప్రజలందరి పాప పరిహారం కోసం వచ్చారని అన్నారు. ఈ ప్రపంచంలో ఒకరిపై ఒకరు ప్రేమ, గౌరవం కలిగి ఉండాలని అన్నారు. అనంతరం స్థానిక పాస్టర్ బర్నాబాస్ మాట్లాడుతూ సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించుకోవడానికి సహకరించిన ప్రజాప్రతినిధులు, పోలీసులకు, విచ్చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
అని అంటాడు. కానీ ఇంకా వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చీటింగ్ చాటింగ్ చేస్తూ ఉంటాడు. సో కాబట్టి ఆ విధంగా ఏం పని ఉండదు తనకి. ఆ విధంగా తిరుగు తిరుగుతుంటే ఒక స్నేహితుడు వచ్చేసి సిగరెట్ తాగుతుంటారు అన్నమాట. కొంతమంది దాంట్లో కొన్ని గంజాయి కానీ కొన్ని మట్కాని కానీ అవన్నీ పెట్టుకొని తాగునే వాళ్ళు స్నేహితులు పరిచయం అయ్యి చిన్ననాటి స్నేహితుడు రా ఒకసారి ఇట్లా గుంజి కళ్ళ కళ్ళి పొగ తీయచ్చు, చెవులో నుంచి తీయచ్చు అని చెప్తే వీడు దానికి టెంప్ట్ అయిపోయి మెల్లగా సిగరెట్ తాగడానికి అలవాటు పడతాడు. సిగరెట్ బీ తాగకుండా ఉండలేడు, సిగరెట్ తాగకుండా ఉండలేడు, వ్యభిచారం చేయకుండా ఉండలేడు. సో కాబట్టి ఈ విధంగా అవన్నీ ఆ విధంగా మనిషిని చుట్టుముట్టి ఇంకా వాడు తలెత్తుకోకుండా సమాజంలో బతకలేకుండా ఇంకెందుకు నా బ్రతుకు, చావాలని అనుకుంటాడు, చావద్దు అనుకుంటాడు. ఈ విధంగా సతమతమవుతున్నప్పుడు ఇక్కడ రాయబడిన మాట, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. యేసు ప్రభు జన్మించడం ద్వారా ఏమైంది అంటే, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా దగ్గరకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానన్నాడు. ఈ విధంగా బంధకాల్లో ఉన్నటువంటి వ్యక్తి కొరకు ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుడే ఉండెను, ఆయనలో వెలుగుండెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహించకుండెను. ఆ వెలుగైనటువంటి యేసు ప్రభు రావడం ద్వారా రావడం ద్వారా ఈ మనిషికి ఉన్నటువంటి బంధకాలు ఊడి పడిపోయినాయి. ఆ పడిపోయినటువంటి వ్యక్తిని యేసు ప్రభు పైకి లేపి, యేసు అంటే జీసస్ రక్షించును.